కదంబమాల వీక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. అమ్మవారు శివయ్య దయావీక్షణలు జనుల మీద ప్రసరించాలని కోరుకుంటూ, ఇవాళ ఆదివారం, యాక్చువల్గా మనం కథ చెప్పుకోవాల్సిన రోజు. కానీ ఇంత మహా పర్వదినం కాబట్టి ఈ సందర్భంగా ఆ మహాశివుడికి భక్తిపూర్వకంగా గాన కదంబాన్ని సమర్పించుకుంటున్న కదంబమాల అడిగిన వెంటనే కొన్ని పల్లవులను పాడి పంపించిన చిరంజీవి శ్రీమతి కీర్తి ధన్వికి ఆశీస్సులు. అలాగే ఇంకొక ప్రత్యేకమైన పాట ప్రఖ్యాత సంగీత విదూషి శ్రీమతి శ్రీరంగం గోపాలరత్నం గారు పాడిన శివ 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 అనరాదా శివనామము చేదా శివపాదము మీద నీ శిరస్సునుంచరాదా భవసాగర మీద దుర్భర వేదన లేదా శివ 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 అనరాదా. ఈ అద్భుతమైన పాట మా చిన్ననాట రేడియోలో తరచూ వస్తూ ఉండేదండి. అది ఇప్పుడు వారు పాడగా మీకు వినిపిస్తాను. ఇంకా ఎక్కువ మాటలు లేవండి. ఆ శంకర గానామృతంలోకి వెళ్ళిపోదామా?
నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా ననుగావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. నీలకంధరా దేవా దీనబాంధవారా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే.
పాపమేదో పుణ్యమేదో కాననైతినే. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. దేవా మహేశ పాప వినాశ.
శివ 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 అనరాదా శివనామము చేదా. శివ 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 అనరాదా శివనామము చేదా. శివ పాదము మీద నీ శిరసునుంచరాదా. శివ పాదము మీద నీ శిరసునుంచరాదా. భవసాగర మీద దుర్భర వేదన ఏదా. శివ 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 అనరాదా శివనామము చేదా. శివ పాదము మీద నీ శిరసునుంచరాదా. భవసాగర మీద దుర్భర వేదన ఏదా. శివ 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 అనరాదా శివనామము చేదా. కరుణాళుడు కాదా ప్రభు చరణ ధూళి పడరాదా. కరుణాళుడు కాదా ప్రభు చరణ ధూళి పడరాదా. హర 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 అంటే మన కరువు తీరిపోదా. హర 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 అంటే మన కరువు తీరిపోదా. శివ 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 అనరాదా శివనామము చేదా. శివ పాదము మీద నీ శిరసునుంచరాదా. భవసాగర మీద దుర్భర వేదన లేదా? శివ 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 అనరాదా శివనామము చేదా. కరిపురుగు పాము బోయ మొరలిడగా వినలేదా? కరిపురుగు పాము బోయ మొరలిడగా వినలేదా? కైలాసము దిగి వచ్చి కైవల్యము ఇదలేదా? కైలాసము దిగి వచ్చి కైవల్యము ఇదలేదా? మదనాంతకు మీద నీ మనసెన్నడు పోదా? మదనాంతకు మీద నీ మనసెన్నడు పోదా? మమకారపు తెర స్వామిని మనసారా కననీదా? మమకారపు తెర స్వామిని మనసారా కననీదా? శివ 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 అనరాదా శివనామము చేదా. శివ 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 అనరాదా శివనామము చేదా.